Hi guys, welcome to our YouTube channel D seven two point zero. So మొత్తానికైతే సినిమాకి సంబంధించి ఫంకీ మూవీ మామూలుగా అయితే లేదు, దిమ్మ తిరిగిపోద్ది. ఇంకా మనకు తెలిసిందే కదా, ఇంకా విశ్వక్సేన చాలా రోజుల తర్వాత మాస్ని వదిలిపెట్టేసి రొమాంటిక్ సీన్స్కి అయితే మళ్ళీ డైవర్ట్ అవుతున్నాడు. ఇంకా కయాదుర్ కోసం అయితే ఈ సినిమాకు మనం వెళ్ళొచ్చు అని చెప్పి మన షార్ట్లో చెప్పాం. సో వెళ్ళొచ్చు, బట్ కానీ సినిమా ప్లాట్కి వచ్చేసరికి నేరేషన్ సంబంధించి అక్కడక్కడ మనకు కొన్ని కొన్ని సీన్స్ ఉంటాయి కదా, ఆ సీన్స్లో కూడా ఇంకా ఏంది ఈ కామెడీని పేలట్లేదే, పంచి పడిందా, పంచ్ అంటే ఇదేనా, ఆ రేంజ్లోకి వెళ్ళిపోయాం. సో మనకు తెలిసిన వరకైతే ఆ డైరెక్టర్కి వచ్చినటువంటి ఒక స్టోరీ నేరేషన్ కానీ, స్క్రీన్ ప్రజెంటేషన్ కానీ, కామెడీ సీన్స్ కానీ ఎలా ఉంటాయంటే, అరే అమ్మ పంచి పడిందిరా అనే విధంగా అనిపిస్తుంది. కానీ అలాంటి పంచి పడినా కూడా నవ్వు రాలట్లే, ఇది సమస్య. Naveen Polishetty because of the one of the most actor, కానీ ఆయన ఆయన కూడా ఈయన డైరెక్షన్ చేశారు, చేసినా కూడా జీవించేశారు. సో నాకైతే నవీన్ పోలిశెట్టి అయింటే ఈ సినిమాకు హీరో నెక్స్ట్ లెవెల్ ఉండేది, అదొకటి మైనస్ అని చెప్పిస్తున్నా. సినిమా మొత్తానికైతే హీరో విషయం పక్కన పెట్టేస్తే కయాదూర్ అయితే ఈ సినిమాకు చాలా ప్రాణం పెట్టేసింది. ఇంకా రొమాంటిక్ సీన్స్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటాయి. కానీ రొమాంటిక్ సీన్స్ కాదు అవి, జస్ట్ ఒక ఫీల్ ఉంటుంది భయ. ఫీల్ ఎలా చెప్పాలంటే ఆ సినిమాలో చూసినప్పుడు మీకు అనిపిస్తుంది అంతే, చెప్పేది కాదు అది, ఫీలింగ్ అనేది చెప్పేది కాదు. జస్ట్ మనం కూర్చుంటే అదొక ఫీల్ అంతే, మనమే అక్కడ ఉన్న ఆ ఫీల్ వస్తుంది. నెక్స్ట్ లెవెల్ భయ ఆమె గ్లామర్ అసలు ఇంకా ఏం లేదు. ఈ సినిమాకి రివ్యూ చేయాల్సిందంటే హీరో లేడు, డైరెక్టర్ లేరు, ఎవరు లేరు, కయాదూర్ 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 ఆమె గురించి చెప్పవచ్చు. ఈ వీడియో షేర్ చేయండి, దాదాపుగా అందరికీ రీచ్ కావాలి కంపల్సరీ. కయాదూర్ ఫ్యాన్ అయిపోయా భయ సినిమా చూసి, ఆ లెవెల్ ఉంది, మామూలు విషయం కాదు. D seven two point zero subscribe చేసుకోండి, లైక్ కొట్టండి.